Hello viewers, welcome back my channel Mokshatalks999. ఇంతకుముందు మా అమ్మ కోసం కట్టిన ఇల్లు అని చెప్పి ఒక వీడియో మీకు పోస్ట్ చేశాను కదా! ఆ వీడియోలో అయితే అందరూ చాలా బాగా వీడియో బాగానే చూశారు. తర్వాత లైక్స్ కూడా బాగానే వచ్చినాయి. ఆ ఇంటికైతే అప్పుడు పవర్ కనెక్షన్ ఓన్లీ ఒక లైట్ మాత్రం ఉండేది. అప్పుడు మరి షెడ్ కాబట్టి షెడ్కి ఒక లైట్ ఉంటే సరిపోద్దని ఓన్లీ లైట్ కనెక్షన్ మాత్రమే ఉండేది. ఇప్పుడైతే మరి మా అమ్మ ఉంటుంది కాబట్టి ఒక మనిషికి అక్కడ విద్యుత్ సరఫరా ఏదైతే కావాలో అవన్నీ అక్కడ అరేంజ్ చేయడానికి అని చెప్పి ఈరోజు ఎలక్ట్రికల్ వర్క్ అయితే ఈరోజు ఎలక్ట్రీషియన్స్ని రమ్మన్నామన్నమాట. అయితే వాళ్ళు వచ్చినప్పుడే మెటీరియల్ తీసుకొచ్చేసారు. ఇక్కడ ఏమేమి అవసరమో అవన్నీ కూడా మెటీరియల్, ఎల్బో బెండ్లు, ఇవన్నీ స్విచ్లు, అలాగే ఫ్యాన్ ఒకటి, లైట్స్, ట్యూబ్ లైట్స్, స్విచ్ బోర్డులు అవన్నీ తెచ్చారనమాట. అవన్నీ ఒక బాక్స్లో తెచ్చేసి ఇంకా చేస్తున్నారు, వైరింగ్ చేస్తున్నారు అనమాట ఫస్ట్. అలాగే కొన్ని కొన్ని చోట్ల బోర్డులు వేయవలసిన చోట డ్రిల్లింగ్ చేసి బోర్డులు అవి బిగిస్తున్నారు. ఇంకా లైట్స్ చెప్పాను కదా, లైట్ బాక్స్ అనమాట ఇది. లైట్స్ కూడా తెచ్చారు. బయట అయితే గ్రౌండ్ అంతా కనిపించేలా పెద్ద లైటు వేయమని చెప్పారనమాట. సో అది కూడా తెచ్చారు. ఎందుకంటే మరి ఇప్పుడు నాటుకోళ్ళు పెడదాం అనుకుంటున్నాం కదా, దానికైతే పెద్ద గ్రౌండ్ ఉండాలి, కొంచెం షెడ్లా కూడా ఉండాలని చెప్పి ఆ షెడ్ వర్క్ కూడా అవుతుంది ఒకవైపున. ఇంకా అది కూడా నేను మీకు ఈరోజు పెడతానన్నమాట. అక్కడ కూడా కొంచెం వర్క్ అయితే చేశారు. అందులో కూడా మరి లైట్లు ఉండాలి కదా, కోళ్ళ దగ్గర మరి పాములు అలాగే పిల్లులు అవన్నీ ఇంకా వస్తూ ఉంటాయి కాబట్టి కొంచెం వాటి దగ్గర కూడా కొంచెం చూసుకోవాలి మనం. నైట్ అలాగే డే టైంలో, నైట్ టైం కూడా ఎక్కువ చూసుకోవాలి. వర్షాకాలంలో అయితే మరీ జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఇంకా అన్ని చోట్ల కూడా లైట్స్ అయితే వేస్తున్నారనమాట. ఇంకా లోపల వాళ్ళకి సీలింగ్ అందకపోతే డ్రమ్ తెచ్చుకున్నారు. ఈ లోపు నేను బయట తీసాను. చూసారు కదా, షెడ్లు అయితే ఇలాగ పైన ఓన్లీ టాపులు మాత్రమే వేశారు. మనకి చుట్టూ కూడా కొంచెం మెస్ కూడా అవన్నీ ఇంకా వర్క్ ఉంది, అదైతే ఇంకా చేయించలే వేస్తారనమాట. ఇంకా బయట లైట్ అని చెప్పాను కదా, అదైతే చాలా పెద్ద లైట్ చూసారు కదా, ఇప్పుడు ఆన్ చేసాం. ఆ లైట్ అయితే పెట్టేసాం గ్రౌండ్ అంతా కనిపించేలా. ఇంకా వర్క్ అంతా కూడా మనకి ఎంత చేసినా ఎక్కడో చోట పెండింగ్ ఉంటూనే ఉంటాయి కాబట్టి కొంచెం మెస్లు అవి కూడా అది ఆ వర్క్ అయినప్పుడు కూడా నేను మీకు వీడియో పోస్ట్ చేస్తాను.
బోల్డ్ లైట్ వస్తుంది.
ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఎంతవరకు వచ్చిందనమాట. ఇంకా లోపలైతే వేస్తారు ఆల్మోస్ట్ లైట్లు అయితే అయిపోయి ఇంకా ఫ్యాన్ ఒకటి బిగించాలన్నమాట. మా అమ్మ అయితే కొన్ని సామాన్లు సర్దుకుంది ఇక్కడ. అప్పుడు మీరు చూసినప్పుడు కంటే ఇప్పుడు కొంచెం సామాన్లు అవి సర్దుకుంది. లోపల చూస్తున్నారు కదా, లోపల కూడా లైట్ వేసారు. ఇంకా ఫ్యాన్కి అయితే కనెక్షన్ ఇచ్చారు. ఇంకా మనం మరుసటి రోజు అయితే మంచి ముహూర్తం ఉందని చెప్పి స్టార్ట్ చేసామన్నమాట. నాటుకోళ్ళు కొన్ని అలమండ సంత చెప్పి లాస్ట్ వీడియోలో చూసారు కదా, అందులో చెప్పాను కదా కొన్ని తెచ్చేసాము. అవైతే మరి ముహూర్తానికి స్టార్ట్ చేయలేదు కదా పూజ, అందుకని చేపిస్తున్నాం అనమాట.
ఓం తపః ఓం సత్యం ఓం తస్సర్విదర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం తీసేయండి. శ్రీ గోవింద గోవింద గోవింద. శ్రీమన్మహావిష్ణోరాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వమంతరే కలియుగే ప్రథమపాదే.
మనం కొత్తగా ఏ పని స్టార్ట్ చేసినా దానికైతే దేవుని అనుగ్రహం పూర్తిగా ఉండాలి కాబట్టి ముందైతే దేవునికి చెప్పాలి కాబట్టి ఈ పూజ అయితే స్టార్ట్ చేసాం. వీడియో ఎలా ఉందో చెప్పండి.